ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అనేక విషయాల మీద మాట్లాడాల్సినటువంటి వ్యక్తి అటువంటి ప్రజా సమస్యల గురించి కానీ ప్రజల గురించి కానీ పట్టించుకోకుండా నీ ప్యాలెస్లో నువ్వు ఉంటూ నీ కార్యకర్తలకి నీ నాయకులకి మనోధైర్యాన్ని నింపటం కోసం నువ్వు ఏదన్నా కార్యక్రమం చేస్తే ఒక మంచి కార్యక్రమం చేసి తద్వారా నువ్వు రాజకీయ లబ్ధిని ఆశించవచ్చేమో, కానీ ఇలాంటి వారికి నువ్వు మద్దతుగా నీ పార్టీ నువ్వు వెళ్ళి పరామర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో అపహాస్యం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనసుతో ఆలోచించు, నువ్వు చేసిందేంటో, నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇచ్చినటువంటి గతంలో గౌరవం ఏంటో, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విధానం మద్యం విషయంలో కావచ్చు, బీసీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, ఎస్సీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, పేదవారి యొక్క గృహాల విషయంలో కావచ్చు, నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేశావు. రాష్ట్ర రాజధాని అనే చెప్పుకుంటానికి లేకుండా మూడు ముక్కలాట చేసావు. ఒక పక్కన పోలవరాన్ని పడుకోబెట్టావు, రైల్వే జోను విషయమే మాట్లాడలా, నీ కేసుల కోసం ఢిల్లీ వెళ్ళొచ్చావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ విషయంలో డ్రామాలు ఆడావు. ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని హామీల్ని అమలు చేయటానికి శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని చక్కగా పరిపాలన చేస్తుంటే నువ్వేమన్నా మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే ఒక ఉత్తరం రూపంలో రాసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు ఎందుకు ఈరోజు ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళే అంత అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నావు. ఈ రోజున నీ నాయకులకి నీ కార్యకర్తలకి మానసికంగా ధైర్యం కోల్పోయారు. మీ పార్టీ ప్రజలలో విసిరివేయబడింది. నీ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు బంగాళాఖాతంలో కలిపారు. అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు యూనిఫామ్గా మరి ఇలాంటి తీర్పుని ఇస్తే నువ్వు ఈ రోజున ఆయన పరామర్శిస్తున్నావంటే అంటే ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ఎటు తీసుకెళ్దామని నీ ప్రయాణం అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నీకేం అన్యాయం జరిగింది? నీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది? నీ నాయకులకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది? తప్పు చేశారు కాబట్టే ఎవరైనా శిక్ష అనుభవించాలి. ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మద్యం కుంభకోణం నీ యొక్క ఐఏఎస్ నీ దగ్గర ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ, ఎక్స్ డీజీ జైల్లో ఉన్నాడంటే దానికి కారణం నువ్వు కాదా? నువ్వు వాళ్ళతో చేపించినటువంటి తప్పుల వల్ల వీళ్ళందరూ జైలు పాళ్ళు అవుతున్నారు. ఎన్ని న్యాయస్థానాలు కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాయి. అయినా సరే మీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇప్పటికి కూడా బరితెగిచ్చి వ్యవహరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. సొంత నిన్ను ఎత్తుకు పెంచిన బాబాయే నువ్వు చంపించావని మేము చూడలేదు, మేము అంటలేదు. కానీ మీ యొక్క చిన్నాయన కూతురే ఆ ముద్దాయిలకి కొమ్ము కాస్తున్నావని చెప్పి నిన్ను ప్రశ్నిస్తూ ఉంది. నీ తల్లి ప్రశ్నిస్తుంది, నీ చెల్లి ప్రశ్నిస్తుంది. వాళ్ళ మాటలకు సమాధానం చెప్పు నువ్వు. ఫస్ట్ వాళ్ళందరికీ ఆన్సర్ చేసిన తర్వాత నువ్వు మాట్లాడు. ఎవరైతే నీ బాబాయ్ మర్డర్ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని నువ్వు ఈ రోజు నాటికి కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయకోకుండా నువ్వు వాళ్ళతో అంటగాగుతూ నీ బాబాయిని చంపిన వాళ్ళతోనే నువ్వు ప్రయాణం చేస్తున్నావు అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వేం చేయగలుగుతావు అని కూడా ఈ రాష్ట్ర ప్రజలకి సందేహం కలుగుతూ ఉంది. అందుకే నిన్ను 11 సీట్లకే పరిమితం చేశారు. చేసిన తప్పులు నువ్వు కడుక్కోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వేదో ఇదేదో పెద్ద అన్యాయం జరిగిపోయింది తెనాలిలో అంటే ఉత్తిపున్నానికి నన్ను 71 రోజు జైల్లో పెట్టావు. ఆ రోజు అన్యాయం చేసినట్టు కాదు నువ్వు. మేమేమైనా తప్పు చేశామా? మేమేమైనా ద్రోహం చేశామా? మేము ఎస్సీలను ఏమైనా తోలనాడామా? ఎస్సీలను ఏమన్నా అగౌరవపరిచామా? అన్యాయంగా పెట్టావు. ఒక ఎస్పీతో ప్రెస్ మీట్ పెట్టించి రండి రండి చింతమనేని బాధితులుంటే అని 1+1 ఆఫర్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మీ ఎస్పీ ఆయన యొక్క ఐపీఎస్ స్థాయి దిగజార్చుకున్నాడు. కేవలం నువ్వు అతన్ని ఆ రకంగా పెట్టమని ఆదేశించడం వల్ల. ఈ రోజున ఈ ప్రభుత్వం అట్లా చేయటం లేదే. ఎవరైతే నేరం చేశారో వాళ్ళు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరు కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నారు. నువ్వు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గవర్నర్కి చెప్పు. నువ్వు నాతో పాటు ఒక శాసనసభ్యుడివే, నీకు ఆ రైట్ ఉంది. అంతే తప్ప ఏదో రౌడీ షీటర్లకి మద్దతుగా ఏదో వీధి ఊరేగింపులు పెట్టి ఏదో కార్యకర్తలకి ధైర్యం నింపాలంటే అనేక విషయాలు ఉన్నాయి, అనేక అంశాలు ఉన్నాయి. నీకు ఇంకా రాదు ఆ అవకాశం. ఎందుకనంటే నీకు ఇచ్చిన అవకాశం చాలా గొప్ప అవకాశం. ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి అనే మాట ఎంత ప్రమాదకరమో రాష్ట్ర ప్రజానీకానికి అర్థమయ్యేలాగా చేసావు నువ్వు.
ఇంకా నువ్వు ప్రజాస్వామ్యంలో కొట్లాడే నైతిక అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
సార్, మీ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. 4వ తారీఖుని వెన్నుపోటు దినంగా జగన్ ప్రకటించారు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎవరికి మేము వెన్నుపోటు పొడిచాం? ఈ ప్రభుత్వం ఏ వర్గానికి పొడిచింది? ఏ రకమైనటువంటి వారికి అంటే మేము సుమారుగా 16,000 నుండి 17,000 మందికి డిఎస్సి పెట్టి రేపొద్దున ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వటం నిరుద్యోగ యువత యువకులకి వెన్నుపోటు మేము పొడిచామా? లేదు ఎస్సీ కార్పొరేషన్ని రద్దు చేసి వాళ్ళకి ఎస్సీలకి మేము వెన్నుపోటు పొడిచామా? బీసీలకి ఒక్క లోను కూడా ఇవ్వకోకుండా రద్దు చేసి మేము వెన్నుపోటు బీసీలకి పొడిచామా? ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా మేము వెన్నుపోటు పొడిచామా? అన్నా క్యాంటీన్ తీసి పేదవారు తినేటువంటి అన్నంలో ఇసుక పోసి పేదలకు ఎన్నుపోటు మేము పొడిచామా? ఎవరికి పొడిచాం ఎన్నుపోటు? ఏ వర్గానికి పొడిచాం? ఈ రోజున నువ్వు 5 లక్షలు పెట్టి ఇల్లు ఇస్తానన్నావు, ఒక్కడ కట్ల పేదవారికి నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నన్ను ఇంత స్థాయిలో నువ్వు తీసుకొచ్చారు, నేను తినేటువంటి రైసు పేదవాడికి పోస్తా, జన్మ జన్మలకి వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేను, నేను ఈ రకమైన సాయం చేస్తానని చెప్పావు. ఒక్క సోలుడన్నా పోసావా? ఒక్క గిద్దుడు ఒక్క పేదవాడికి నీ కార్యకర్తకు పోసావా? ఎవడికి నువ్వు మేలు చేసావు? నువ్వు మాఫియాని తయారు చేసావు. ఎక్కడికక్కడ మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు భూములు, ఆస్తులు, ఇళ్ళు కబ్జాలు చేశారు, శాండు దోపిడీ చేశారు, మట్టి మాఫియా చేశారు, గ్రావెల్ మాఫియా చేశారు. వేరే పార్టీ వాళ్ళని బయటకు వస్తే రోడ్డు మీద తిరక్కోకుండా భయభ్రాంతులకు గురి చేశారు. రోజు పొద్దున్న ఏదైనా కార్యక్రమం ఉందంటే పొద్దున్నే తెల్లారక ముందే మేము లేచేపాటికే మా ఇళ్ళకాడ పోలీసులను కాపలా పెట్టాం. నువ్వా ఈరోజు వెన్నుపోటు దినోత్సవం చేసేది? ఎవరికి ఎవరైనా పోటు పొడిచారు? నీ బాబాయిని నెత్తుకు పొంచి తిప్పినందుకు నీ బాబాయినే చంపిన ముద్దాయిలతో నువ్వు అంటకాగుతున్నావు. నువ్వా వెన్నుపోటు దినోత్సవం జరుపుకునేది? మేమా? మేమెవరికి పొడిచామో చెప్పు. మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6. మాకు అధికారం వచ్చి ఫస్ట్ సంవత్సరం కాబోతా ఉంది. ఓకే, మేము నెల తిరగకముందే మా ప్రధానమైనటువంటి హామీ 4,000 పెన్షన్ ఇచ్చి వాళ్ళ యొక్క రుణం తీర్చుకున్నాం.
ఎస్సీలకి బీసీలకి 2,50,000 ఇంటికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏవైతే నువ్వు ఇళ్ళు శాంక్షన్ చేసావో ఆ ఇళ్ల వాళ్ళందరికీ కూడా నెల నెల వాళ్ళ పురోగతిని బట్టి బిల్లులు కొడతా ఉన్నాం. మేము 18-19 సంవత్సరంలో మేము ఇచ్చినటువంటి శాంక్షన్స్ బిల్లు నువ్వు ఇవ్వలేదు 5 ఏళ్ళు. ఇప్పుడు కూడా నువ్వు ఇచ్చిన బిల్లు మేము కడుతున్నాం తప్ప మా కార్యకర్తలకి మా నాయకులకి ఇంకా మేము పాత బకాయిలు తీర్చలేకపోయాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనందువల్ల ఇవాళ కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండో మా నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి నచ్చ చెప్పుకుని ఆ బాకీలన్నీ కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. నువ్వు రోడ్డు కాంట్రాక్టర్లకి పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వాళ్ళకు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలన్నీ దశల వారీగా మేము తీరుస్తున్నాం. మేము రోడ్లన్నింటినీ పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. మేము బిల్లులు కట్టాం కాబట్టే వాళ్ళు పనులు చేస్తున్నారు. అవన్నీ మా భారాలన్నీ కూడా మా నెత్తి మీద పెట్టి వెళ్ళిపోయావు. నువ్వు పట్టించుకోలేదు. నీ సొంత ఆస్తులు పెంచుకోవటానికి, నీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవటానికి ఒక కోటరీని తయారు చేసి రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు. నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి పేదవారి యొక్క ఆరోగ్యాన్ని గాల్లో పెట్టేశావు. కొన్ని లక్షల మంది తాళ్ళు తెగిపోయినాయి, తాళ్ళు తెగిపోయినాయి. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా వారందరికీ కూడా ఎంతమంది చనిపోయారో, ఎంతమంది కేవలం నువ్వు పోసినటువంటి స్పిరిట్ తాగి ఆరోగ్యం పాడైపోయినాయో. ఈనాడు మద్యం 100 రూపాయలకే వస్తుందంటే ఆ రోజు 220 ఏంటి, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 ఏంటి? అంటే మేము మద్యాన్ని ప్రోత్సహిస్తున్నామని కాదు మేము చెప్పేది, కానీ 220 పేదవాడి సంపాదన అంతా కూడా బ్రాందీ షాప్ కాడే పోయింది ఆ రోజున. వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు పేదవాళ్ళు తాళ్ళు తెంపింది నువ్వు, పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసింది నువ్వు, పేదవారిని నడి రోడ్డు మీద గొడ్లోడ తీసింది నువ్వు. నువ్వు కూటమిని విమర్శించేటువంటి హక్కు నీకు లేదు, రాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.